Shri Kanakadurga జ్యోతిష్యాలయం. జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju 9000442025.
Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 14వ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున వృశ్చిక రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి జాతకులు ఈ రోజున ఈ తప్పు చెయ్యకండి ప్లీజ్. ఎందుకు అంటే గనక ఈ తప్పు చేయడం రీత్యా మీకు వచ్చే సమస్యల గురించి తెలుసుకునే లోపే కలగాల్సిన నష్టం కలిగిపోతుంది. అయితే ఏ తప్పు చేయకూడదో ఈ రాశి జాతకులు అసలు ఏం జరగబోతుందో తెలియాలి అంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారి జాతకులు చాలా చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ముందుగా ఈ రాశి జాతకుల గురించి చెప్పాలి అంటే గనక వీరు ఎదుటి వారి యొక్క మాటను వినే తత్వం కలిగి ఉండదు. ఎప్పుడూ కూడా వీరి మాటలే అందరూ వినాలి అనే నాయకత్వ ధోరణి కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులకు ఇటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. 10 మందిలో వీరు అందరినీ కూడా ఆకర్షించే నైజం కలిగి ఉంటారు. వీరి యొక్క తత్వం చూస్తే గనక వీరే న్యాయ నిర్ణేతలుగా ఉంటారు. అందరి తలలో నాలుకలా ఉంటారు. ఎవరికైనా కష్టం వస్తే వీరే గుర్తుకొస్తారు. అయితే ఈ తిథి నాడు ఈ రాశి జాతకుల్లో చాలా వరకు కూడాను కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. మానసికంగా కృంగిపోతారు. మాట తూలనాడే స్వభావం కలిగి ఉంటారు. ఎదుటి వారితో పరుషంగా చులకన చేసి మాట్లాడతారు. వీరి వ్యక్తిత్వం ఇటువంటిది కాదు. కానీ ఈ రోజున వీరికి అహంభావం ఎక్కువగా ఉంటుంది. అందరినీ తక్కువగా చేసి మాట్లాడతారు. తత్ఫలితంగా వ్యాపారంలో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ యొక్క ధోరణి ఇతరులకు అస్సలు నచ్చదు. మీ మాట వేదంగా భావించేవారు కూడా ఈ రోజున తిరగబడవచ్చు. ఈ తప్పు అస్సలు చెయ్యొద్దు. ఈ విషయంలో ఆచితూచి వ్యవహరించండి. అలాగే చాలా వరకు కూడా మీరు ప్రశాంతత కోల్పోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. మానసికంగా కృంగుబాటు ఉన్నా కూడా ఒంటరిగా గడిపే ప్రయత్నం చేయండి. ఇటువంటి మానసిక సంఘర్షణలో ఎక్కడికి వెళ్ళొద్దు. కీలక నిర్ణయాలు తీసుకునే అవసరం వస్తే పోస్ట్ పోన్ చేయండి. ఇలాంటి తప్పులు చేయొద్దు. ఈ ఒక్క పని అస్సలు చేయొద్దు. పరిస్థితి బాగోలేదు. ఆరోగ్యకరంగా ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే వైద్య సహాయం తీసుకోండి.
సాధ్యమైనంత వరకు పరిస్థితులు మీ మీద పగబట్టి ఉన్నాయి. కావున అన్నింటికీ దూరంగా ఉండండి. అన్నింటికీ అంటే కుటుంబంతో పాటుగా అందరికీ కూడా దూరంగా ఉండమని చెప్పడం జరుగుతుంది. ఈ రోజున పనులు ఏమీ కూడా మొదలు పెట్టవద్దు. ఎదుటి వారితో కలగలిపి మీకు చాలా వరకు భారీ ఇబ్బంది పరిణమిస్తుంది. అందరూ చీత్కార ధోరణితో చూడొచ్చు. అన్నింటికీ మూలము మీ నోటి మాట అని గుర్తు పెట్టుకోండి. ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయి. బంధాలకు బంధుత్వాలకు ప్రాముఖ్యత ఇచ్చే మీరు ఈ రోజున ఇవి అన్నీ కూడాను మీకు చెడుగానే కనిపిస్తాయి. సగౌరవంగా మాట్లాడే మీ మాట తీరు మారిపోతుంది. మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ కూడాను మీ మాట చూసి అందరూ ఇప్పటి వరకు చేసిన సాయాన్ని మర్చిపోతారు. వ్యాపార సంస్థల్లో, ఉద్యోగ సంస్థల్లో మీరు చేసిన సహాయ సహకారాలు ఈ రోజున ఎవరికీ జ్ఞప్తికి రావు. మీరు మాట్లాడే మాటే గుర్తొస్తుంది, చేసే పనే కనిపిస్తుంది. 100 పనుల్లో 99 చేసి 100వ పని చేయకపోతే అదే గుర్తు ఉంటుంది ఈ రోజున. కావున ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. మీకు సంబంధించిన వ్యవహారాలు ఎవరికీ అప్పగించొద్దు. మీ పనులు మీరే పూర్తి చేసుకోండి. రేపటికి పనులు వాయిదా వేయండి. రేపటికి పనులు వాయిదా వేయొద్దు. ఎవరి చేతిలో కూడా మీ యొక్క పనులు పెట్టవద్దు. ఆర్థిక వ్యవహారాలు పెట్టొద్దు. పర్సనల్ మ్యాటర్స్ కూడా చెప్పొద్దు. ఇంకొక వ్యక్తికి ఏ విషయాన్ని అప్పగించొద్దు. ప్రథమ తప్పిదం ఇదే అవుతుంది. వారి రీత్యా ఇబ్బందులు ఈ రోజున ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున ఇటువంటి తప్పిదం ఈ రోజున చేయకూడదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.